అందరికీ నమస్కారం. Welcome to S R K news. Chandrababu అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేశారని కొవ్వూరు వైసీపీ ఇన్ఛార్జ్ తలారి వెంకట్రావు అన్నారు. సోమవారం కొవ్వూరు వైఎస్సార్సీపీ పార్టీ కార్యాలయంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తలారి వెంకట్రావు మాట్లాడుతూ చంద్రబాబు అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేశారని, ఐదు కోట్ల ఆంధ్రులకు వెన్నుపోటు పొడిచారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం గడిచింది. ఇచ్చిన హామీల్ని ఏది అమలు పరచలే. ఏదో తూతి మంత్రంగా నిన్న మొన్న తల్లికి వందనం పేరుతో ఏదో వేసినట్టున్నారు. కానీ ఈ సంవత్సర కాలంలో ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు అమలుపరచకుండా రాష్ట్రంలో అరాచకాలు, ఎందుకంటే దోపిడీ, అలా జేబుల్లోకి కార్యకర్తలు నింపుకోవడం, ఇదే పరిస్థితులు ఉంది తప్ప చేసింది ఏం లేదు. జగన్ అంటేనే నమ్మకం. ఆ నమ్మకంతో సుమారుగా ఐదు సంవత్సరాలు చక్కని సూపర్ పాలన ఆంధ్ర రాష్ట్రం జరిగింది. కులం మొత్తం పార్టీ సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి అన్ని లబ్ధి చేకూరడం జరిగింది. చంద్రబాబు అంటే మోసం తెలుసు, మన తెలుసు. గతంలోనే మామని ఎన్నుపోటు పొడిచి అధికారం చేజిక్కించుకొని తర్వాత పద్నాలుగులో కూడా అబద్ధ వాగ్దానాలు ఇచ్చి అసలు మోసం చెప్పాక చంద్రబాబు అంటే ఆయన పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చీకటి రాజ్యం ఆంధ్ర రాష్ట్రంలో. ఎందుకంటే మాట ఇచ్చింది నెరవేర్చడం. ఎందుకంటే నేను మహిళల్ని, అదేవిధంగా విద్యార్థుల్ని, రైతుల్ని నట్టేండి ముంచాడు ఆ రోజుల్లో. సుమారుగా నాలుగు సంవత్సరాల ఆరు నెలలు పోయాక లాస్ట్లో మన రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు తూతి మంత్రంగానే ఐ చేసేస్తా ఇది చేసేస్తా అని చెప్పి అబద్ధాల వాగ్దానాలు ఇవ్వడంతో జనాలు నమ్మలే. నిన్న జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ బుక్ని ఆవిష్కరించే కార్యక్రమాన్ని మనం నిన్న చేపట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నియోజకవర్గంలో నియోజకవర్గంలో ఉన్న ప్రతి హెడ్ క్వార్టర్లో వాళ్ళ కార్యక్రమం చేస్తూ రేపు మండల కేంద్రంలో ఈ కార్యక్రమం చేపట్టి తలపెట్టడం జరిగింది. ఎందుకంటే ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ వెన్నుపోటు పొడిచి, అదేవిధంగా నేను ఇచ్చింది హామీల్ని చేయకుండా నిన్న మొన్న తల్లి కొందరు వేసిన దాన్ని కూడాను ఆధార్ కార్డు తల్లి తండ్రి ఆధార్ కార్డు లింక్ పెట్టి వాళ్ళు ఏ విధంగా తగ్గించాలి అని ప్రయత్నం చేసింది తప్ప ఏం చేసింది లేదు. అదేవిధంగా రైతులు మనం చేస్తాం, ఎన్నో కార్యక్రమం చేస్తాం, రైతుల్ని నెట్టేని ముంచారు. రైతులు చేసింది చెప్పుకోవాలంటే దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ గారు ఉన్నప్పుడు రైతు బాంధవుడిగా రైతులకి అన్ని విధాలు ఆదుకోవడం చేసిన ఘనత ఉంది ఆ రోజుల్లో. అదేవిధంగా తండ్రిగా తనయుడిగా జగన్మోహన్ గారు కూడా చక్కని పరిపాలనతో రైతులను ఆదుకున్నారు. మహిళలకి అన్ని విధాలు ఆదుకున్నారు. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల ఏడు వందలు ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు ఇవ్వడం, కాపు నేస్తం ద్వారా ఇవ్వడం, అదేవిధంగా ఈబీసీ ద్వారా మహిళలకు ఇవ్వడం, అన్ని విధాలుగా ప్రతిదీ ప్రతి సంక్షేమ పథకం మహిళ పేరు మీద పెట్టారు. సుమారుగా ఆంధ్ర రాష్ట్రంలో చేస్తుంటే దాన్ని చూసి శ్రీలంక అయిపోతుంది, అప్పులు చేసేస్తున్నాడు అని చెప్పడం జరిగింది. ఇవాళ బాలికల మీద అక్రమంగా మన లైంగిక కేసులు, అదేవిధంగా ఇంకా సెక్స్ రాకెట్లు, ఇంకన్నీ ఒకటి రెండు కాదు మన గతం జరిగిన విధానంగా. కానీ వాళ్ళ ఇవన్నీ చేస్తానని అబద్ధ వాగ్దానంతో అధికారం చేయించుకుని ఏది చేయకుండా కాలయాపన చేసుకుంటూ సంవత్సరం గడిచిపోయాక మొన్న మహానాడుని కడపలో ఎక్కడ తూతి మంత్రంగా కార్యక్రమం చేసుకున్నారు. ఏం సాధించారని చేశారు మీరు, ఏం ఉద్ధరించారు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి అని ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే చేసింది ఏం లేదు. కాకపోతే మీరు ఇక్కడ మా కొవ్వూరులో ఇసుక ఉంది, ఇసుకను దోచుకుంటున్నారు. మా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు, దాని మీద సోషల్ మీడియా ఎవరన్నా ఏమైనా ఎదిరించి చెప్పారు అనుకోండి, వాళ్ళ మీద తెల్లారులు పోలీసులు తీసుకుని కూర్చోబెట్టడం, అలా రోజు కేసులు పెట్టడం, కేసు పెట్టకుండా రోజు తీసుకెళ్ళి కూర్చొని తీసుకొచ్చే పరిస్థితి. అంటే పోలీస్ వ్యవస్థ కూడా వాళ్ళ అనుసంధానంలో జరుగుతుంది. అంటే గతంలో ఎప్పుడు ఈ విధంగా చూడలేదు మేము ఎప్పుడు, ఎందుకంటే ముప్పై సంవత్సరాలు రాజకీయంలో కానీ ఈ పరిస్థితి చూడలే. ఎందుకంటే మీరు దోచుకున్నారు, దాంట్లో అన్ని స్కామ్లు, స్కిల్ డ్యామ్ ఎన్నో ఉన్నాయి, ఇవన్నీ దోచుకున్నది చెప్పింది చేయలేదు. జగన్మోహన్ గారు అయితే చక్కని పరిపాలన చేశారు. అలాంటి సువర్ణ పాలన మళ్ళీ రావాలంటే జగన్మోహన్ గారు అధికారం వస్తేనే జరుగుతుంది తెలుస్తూ ఇవంతా ప్రతి ఒక్కరు కూడా ఈ బుక్ని ప్రతి ఒక్కరు చదువుకుని క్యూఆర్ కోడ్ ఉంది, దీన్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. చక్కని రీతిలో ప్రతి ఒక్కరు తెలుసుకుని రాబోయే రోజు జగన్మోహన్ వల్ల ఆంధ్ర రాష్ట్ర సస్యాలు జరుగుతుందని తెలియజేస్తాం. జై జగన్.